Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు హెల్తీ స్నాక్‌తో మీ ముందుకు వచ్చేసానండి. మామూలుగా చూస్తే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది, పెసలని వేయించింది ఇందులో స్పెషల్ ఏముంది అనుకుంటారు. కానీ ఇందులో స్పెషల్ అనేది ఒకటి ఉందండి. అది మొత్తం తెలియాలంటే మీరు వీడియో మొత్తం చూడాలి. ఈ పెసలను కనుక ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో వేయించుకున్నారనుకోండి, చాలా టేస్ట్‌గా ఉంటాయండి. ఈ రోజుల్లో చాలామంది పెసల్ని ఇలా వేయించుకొని తినడం మానేశారు. కానీ ఇలా వేయించుకొని తిన్న పెసర్ల వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి ఎంత బలం అంటే చాలా అంటే చాలా బలం అండి. ఇంత బలాన్నిచ్చే పెసల్ని మనం వదిలిపెట్టి ఎక్కువ శాతం పానీపూరి అని, పకోడీ అని ఇలాంటివి తినడానికి ఎక్కువగా ఇష్టపడతామండి ఈవినింగ్. అలా తినొచ్చు కానీ రోజు తింటే మనకి హెల్త్ పాడైపోతుంది కదండీ. అందుకోసమే ఎక్కువ శాతం మనకి హెల్త్‌కు చాలా మంచి చేసే ఈ పెసల్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ పెసలు అనేవి రోజు మీరు తీసుకున్నా కానీ చాలా ఎనర్జీ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిదండి. అదే పానీపూరి అండ్ పకోడీ రోజు తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది పాడైపోతుందిగా. హెల్త్ పాడవకుండా, పిల్లల హెల్త్ పాడవకుండా మనం బలంగా ఉండాలంటే బలమైన ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. పెసలు అయితే చాలా అంటే చాలా బలమైన ఫుడ్ అండి. ఈ పెసలను మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు చాలా అంటే చాలా ఎనర్జీ వస్తుంది. మనకు చాలా బలం వస్తుందండి. అలాగే పిల్లల పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుందండి పెసలు అనేవి. అలాగే వాళ్ళు ఇలా పెసలు నవ్వడం వల్ల వాళ్ళ పండ్లకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఎనర్జీ ఫుడ్ కూడా కాబట్టి పెసలని ఇలా ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఇలా వేయించి పెట్టండి. వాళ్ళు ఎంత బాగా తింటారో, చాలా అంటే చాలా బాగా తింటారు. అలా వేయించుకోవాలంటే పెసలు నీట్గా క్లీన్ చేసి మూకుల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పెసలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత దాంట్లో ఇలా సాల్ట్ వాటర్ కూడా వేసుకొని ఆ ఏగిన పెసల్ని ఈ సాల్ట్ వాటర్లో బాగా ఉడికించుకోవాలి. మామూలుగా మనం పెసలు వేయించుకొని తింటాం కానీ ఇలా సాల్ట్ వాటర్లో వేసి ఉడికించుకోవడం వల్ల పెసలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో పెసల్ని వేయించి పిల్లలకు పెట్టండి. ఎంత ఇష్టంగా తింటారో, మిమ్మల్ని కంపల్సరీ రోజు ఇలానే చేసి పెట్టమంటారు. అంత ఇష్టంగా తింటారండి. చాలా టేస్ట్గా ఉంటాయి. సగం కొంచెం మెత్తగా ఉండి కొంచెం గట్టిగా ఉండి ఎంత అదొక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకొని తింటేనే తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా మొత్తం వాటర్ అంతా ఉడికిపోయేంత వరకు ఆ పెసల్ని బాగా ఉడికించుకోవాలి. మనం ఎక్కువగా ఉడికనివ్వద్దు, మరీ ఎక్కువగా గట్టిగా ఉండకుండా మీడియంగా ఉంచుకోవాలండి పెసలు అనేవి. పెసలని ఇలా వేయించుకోవడం వల్ల మనకు ఎంత టేస్ట్గా ఉంటాయో, చాలా టేస్ట్గా ఉంటాయని. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మనకు కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకున్నాం అనుకోండి పెసలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈవినింగ్ మనం మంచి ఒక బౌల్లో వేసుకొని ఈ పెసలను తింటూ కొంచెం కాఫీ కానీ టీ కానీ తాగితే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. చాలా ఎనర్జీ ఫుడ్ అండి ఈ పెసలు అనేవి. ఎంత ఎనర్జీ అంటే మనకు ఈవినింగ్ ఏం తినకపోయినా సరేనండి, ఒక బౌల్లో గిన్ని పెసలు వేసుకొని తింటే మనకు చాలా ఎనర్జీగా వస్తుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు హోంవర్క్ చేసుకునేటప్పుడు వాళ్ళకి బౌల్లో కొంచెం ఇలా పెసలు వేయించి పెడితే వాళ్ళు మంచిగా ఇలా తినుకుంటూ హోంవర్క్స్ అనేది చేసుకుంటారు. చాలా ఎనర్జీ కాబట్టి వాళ్ళకు కూడా చాలా బలం అండి. అందుకోసమే ఎక్కువ శాతం పిల్లలకు కూడా ఇవి అలవాటు చేస్తుండండి. మీరు ఒక్కసారి ఇలా వేయించుకొని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, మీరు ఎన్ని రోజులైనా తినొచ్చండి. కొంచెం కూడా పాడవు. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి పిల్లలు ఎప్పుడు ఏమన్నా ఈవినింగ్ ఏదైనా పెట్టమన్నప్పుడు ఇలా మంచిగా ఒక బౌల్లో వాళ్ళకి ఇలా వేసి పియ్యొచ్చు. పెసలు అనేవి చాలా ఇష్టంగా తింటారు. వేయించుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే సాల్ట్ వాటర్లో ఉడికించుకుంటాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటాయి.
కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. పెసల లోపల ఉన్న వాటర్ అంతా మనకు ఇంకిపోయి పెసలన్నీ కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత వాటిని మంచిగా చల్లార్చుకొని ఒక గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ పెసలను తీసుకొని మంచిగా తినుకుంటూ పనిచేసుకోవచ్చు అండి, పెద్దవాళ్ళైనా సరే అండి. ఇంత మంచి స్నాక్ అండి, హెల్దీ స్నాక్ కూడా. మనం గుప్పెడు పెసలు తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా పెసల్ని వేయించుకొని రోజు ఒక గుప్పెడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువగా తీసుకోకపోయినా కానీ పిల్లలకు కూడా ఒక గుప్పెడు పెట్టడానికి ట్రై చేయండి. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు కాబట్టి రోజు కొన్ని అలవాటు చేస్తుంటే వాళ్ళు కూడా మంచిగా తినడానికి ట్రై చేస్తారు. వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా హెల్దీ పెసలని ఇలా వేయించుకొని తినండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.